మద్యం తాగటం వల్ల డిటాక్సిఫికేషన్, మెటబాలిజం, ఊబకాయం వంటి సమస్యలు వస్తాయని చాలామంది అనుకుంటారు. కానీ మద్యం తాగకపోయినా ఈ సమస్యలన్నీ వస్తాయని మీకు తెలుసా? లివర్ ఆరోగ్యంగా లేకపోతే శరీరం ఆరోగ్యంగా ఉండదు. కాలేయంలో వ్యాధి వేళ్నూళ్లుకున్నప్పుడు కొన్ని ప్రారంభ లక్షణాలు కనిపిస్తాయి. చాలామంది మొదట వాటిని పట్టించుకోరు. ఫలితంగా అది ప్రాణాంతకంగా మారుతుంది. ఆ లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిరంతరం అలసట, బలహీనత కాలేయ వ్యాధి ప్రారంభ లక్షణాలు. ఆహారాన్ని జీర్ణం చేయటంలో కాలేయం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. జీర్ణక్రియ సరిగా లేకుంటే అలసట, బలహీనంగా ఉంటారు. విశ్రాంతి తీసుకోవటం వల్ల కూడా సమస్య పరిష్కారం కాకపోతే వైద్య సలహా తీసుకోవాలి. కడుపు నొప్పి లేదా అసౌకర్యంగా అనిపించటం కాలేయ సమస్యల వల్ల సంభవించవచ్చు. ప్రత్యేకించి పొత్తికడుపు కుడివైపు పైభాగంలో నొప్పి ఉన్నట్లయితే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. కడుపు నొప్పితో పాటు కాళ్ళు, చర్మం, మూత్రం పసుపు రంగులో కనిపించినా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. ఇది జాండీస్కు సంకేతం. రక్తంలో బిలిరుబిన్ స్థాయిలు హెపటైటిస్ లేదా కామెర్లకు దారితీయవచ్చు. కడుపులో అసౌకర్యంగా ఉండటం, నలుపు రంగులో మలం వస్తున్నా అప్రమత్తంగా ఉండాలి. కాలేయం పైత్యరసాన్ని ఉత్పత్తి చేస్తుంది. పిత్తం ఎక్కువగా ఉత్పత్తి అయ్యి పిత్త ప్రవాహానికి ఆటంకం కలిగినా మలం రంగులో తేడా వస్తుంది. కాలేయంలో గాయం ఏర్పడినా మలంలో రక్తం లేదా మలం నలుపు రంగులో వస్తుంది. కాలేయం వ్యాధి ఉంటే జీవక్రియ సరిగా పనిచేయదు. ఇది ఆకలి లేకపోవటం, అజీర్ణం, వికారం, వాంతులు, తరచుగా పేగు కదలికలు వంటి లక్షణాలకు దారితీస్తుంది. బరువు తగ్గటంతో పాటు శరీరం ఎప్పుడూ అసౌకర్యంగా అనిపిస్తుంది. పొత్తికడుపు నొప్పి, చీలమండల వాపు కూడా కాలేయ సమస్యల లక్షణాలు. కాలేయ సమస్యలు మానసిక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ప్రోటీన్ జీవక్రియ సమయంలో అమోనియా ఉత్పత్తి అవుతుంది. కాలేయం దానిని యూరిన్గా మార్చి మూత్రంలో విసర్జిస్తుంది. కాలేయం సరిగా ఆ పని చెయ్యనప్పుడు అమోనియా వంటి విష పదార్థాలు రక్త ప్రవాహంలో పేరుకుపోతాయి. దీనివల్ల లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, మానసిక గందరగోళం, మతిమరుపు వంటి సమస్యలొస్తాయి. మరో ముఖ్య విషయం, ఇప్పుడు మనం చెప్పుకున్న అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. నిపుణుల సలహాలు, సూచనల మేరకు మీకు అందించడం జరిగింది. ఏవైనా సందేహాలుంటే నిపుణులను సంప్రదించడం మంచిది.